మంగళూరు మంగళూరు వెళ్తే మనకి ఏదైనా క్లూ దొరకచ్చు ఎవరో చెప్పుకో సృజన తిన్నావారా ఎవరా సృజన ఆ ఉందిలే నిన్ను ఎవరు లేరు నేను ఊరికి అన్నాను ఏంటి రూమ్ లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా అది సరే గానీ నీ నాలుగు రోజులు డేట్స్ నాకు కావాలి మా సిస్టర్ కి పెళ్లి సెట్ అయింది వారం రోజుల్లో పెళ్లి మన వాళ్ళందరికీ చెప్పాను అందరూ వస్తున్నారు నువ్వు కూడా రావాలి దొరసాని ఆర్డర్ వేసాక దొరగారు రాకుండా ఎలా ఉంటారు ఇంతకీ మీ ఊరు పేరేంటి మంగళూరు పక్కన విలేజ్ మంగళూరా ఏంటి అంత షాక్ అవుతున్నావు సృజన అక్కడ ఉంటుందా ఏంటి చిచి అలాంటిదేం లేదు ఎప్పుడు బయలుదేరుదాం ఎల్లుండి సరే వెళ్దాం ఏంటి లైట్ ఆఫ్ చేసా నీకు తెలీదా నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నావు మీ వాళ్ళకు కూడా దిస్ట్ సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా అన్నీ ఎక్కువే చూస్తారుగా ఏ ఆగా ఇక్కడ బాత్రూమ్ ఇక్కడ ప్రకృతి పిలుస్తుంది అటు పక్కకైనా ఎటుపక్క పరిగెత్తనకెళ్ళాలి మా అమ్మ మా నాన్న నమస్కారం ఓం నమస్తే శివాయ మా చిన్న బామ్మ మా చిన్న తాత నమస్తే దేవర తంపాకెన బేకి దేవరా తంబాకు బేక మా నడిపి బామ్మ మా నడిపి తాత మా పెద్ద బామ మా పెద్ద తాత వాళ్ళేంటి ఆకులు తింటున్నారు మా అక్క కొంచెం సిగ్గు ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మా అన్న మా వదిన హలో హాయ్ ఏంటిది మీకోసమే స్పెషల్ గా చేసా స్పెషల్ గా చేసావా ఇంకెప్పుడు చేయకు చేసినా కీకు వాళ్ళ పిల్లలు ఏంటి ఏంటిది నమస్కారం అంకుల్స్ అంటారండి ఇల్ల వాళ్ళే కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న ఉన్నోలకంటే ముసలోళ్ళే ఎక్కువ ఉన్నారు అవును వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు నాచురల్ ఫుడ్సే వాడతారు ఆ సెంచరియా పదండి పదండి ఇంట్లో పద వెళ్దాం రండి అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేసారుగా మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం చూస్తేనే తెలుస్తుంది రే ఆకలేస్తుందా తింటారా విలువడు కర్రీ పూలు వేసుకోవాల్సిన కూరగాయలు మెళ్ళ తిరుగుతున్నాడు మా పనివాడు శాకాహారం శాకాహారం కొంచెం గ్యాస్ ప్రాబ్లం గ్యాప్ గ్యాస్ వచ్చేస్తే గ్యాస్ వస్తుందా పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఒకటి ఉంది కడుపులో నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయలు వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు సరే బాత్రూమ్ కెళ్ళి వస్తే ఆ కిక్కే వేర్రా ఒకసారి నువ్వు కూడా ఏయ్ ఎట్రా నువ్వు ఒకటి ఎక్కడ అప్లోడ్ చేయాలి ఎక్కడ అన్లోడ్ చేయాలి తెలుస్తావు ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి అయితే చూపించు ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నాం అబ్బో కూర్చోండి ఆహా అరేంజ్మెంట్స్ అదిరిపోయినాయిగా ఇది డిన్నర్ అంటే ఇది మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీరే చూస్తారుగా ఏమున్నాయో వెరైటీస్ ఉడకబెట్టిన ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయండి నీ మొఖానికి అలాగే పెడతారా ఇక్కడ చూడు మామూలుగా ఉండదు అంత శాఖేంట్రా ఓహో మిస్టర్ జాంగ్రీ ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలు ఏమున్నాయి నేను కూడా చూస్తాను ఉన్నాయి ఓరేయ్ ఇందులో కాకరకాయలు ఉన్నారా హరిక మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకొని తీసుకురామని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు ఇవే తింటారు నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓపెన్ ఇట్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపక శక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి నొప్పులు ఎలు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారినివ్వవు ఇందులో అంతుందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ మలేరియా ఒక ముక్క తీరుస్తా సారీ సెతు మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మా ఆరిక ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఇది మేకలు తిన్నట్టు తింటున్నారంట్రా వాళ్ళు మనం తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా ఆఫర్ కూడా ఉందా పోని నా చేత్తో తినిపించమంటారా వద్దులే ఆహా అమృతం దేవుడా మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు కువనాను నోడిదే అందాను అదృస్తాను ముందే కుంటిదే తినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయే నే చక్కగా స్పెషల్గా వండిస్తానని చెప్పింది కదరా కనసల్లే పలి బొందు ముద్దాడి అయ్యే పిచ్చి పిచ్చి పోహోలే ఏం చేస్తావురా ఆకులు పరుస్తున్నా ఆకులు పరుస్తున్నావా దేనికి పడుకోడానికి ఆకలి మీద పడుకోవడం రప్పిచ్చాక ఓరేయ్ ఇక్కడ పడుపులు దిండ్లు లేవా ఇక్కడ అలాంటివేం ఉండవు ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి ఎందుకు ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉత్తేజంగా ఆనందంగా ఆరోగ్యంగా చైపోతా అంతా రప్పే ఉందో పడుచ్చారంటే ఆకలిపోతారకుంటావా పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సాగు మీరు సావండి శుభరాత్రి నీకు రా మాకే కాలరాత్రి నాన్న సిద్ధు ఏంట్రా ఇది రై హారిక కోసం రా సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటుంటాం అన్నీ జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం మూసుకొని పడుకుందాం పదా నీ ఆడొక పిచ్చాకంటే ఈడొక పెద్ద పిచ్చాక పడుకో అబ్బా కింద చల్లగా చల్ల ఏంట్రా ఇది ఆకలిం పడుకోడం ఇలా చేస్తా పడుగాను మంచిన సత్యనారాయణ ఫ్యామిలీ లాగా ఉందిరా ఇదంతా అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా వాసన కంపు కొడుతుంద్రా ఈ కంపేంద్ర నాయన అరే డోంగ్రీ ఏమన్నా ఐడియా ఇరా ఐడియా ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా ఏ అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా అవునా నీకు ఏమైనా కావాలంటే అడుగు మొహమాట పడుకో

అయ్యో అయ్యో ఇక్కడికే వస్తుందిరా అమ్మ దీనమ్మ ఓ ఆపామా ఆ పాప అంటే ఏంట్రా అయ్యో దీనికి భయపడ్డావా ఇది మా పెంపుడు పాము పెంపుడు పాము ఇది పెద్ద సైకో ఫ్యామిలీలో ఉందరా ఎవరైనా కుక్కర్ పెంచుకుంటాడు పిల్లడు పెంచుకుంటాడు మాహయ తెలుగుని పెంచుకుంటాడు పావుని పెంచుకోవడేంటి దీనికి కూరలు ఉండవు పావుని పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతావని మా వాళ్ళ నమ్మకం అందుకే దీన్ని పెంచుతున్నారు అమ్మా నువ్వు బాగా నచ్చినట్టున్నావు అందుకే నీ దగ్గరికి వచ్చింది ఓ ఒక్క పావేనా ఇంకా సింహం చింపాంజీ ఏలుగుబంటిలంటే ఒడు పెంచుతారా అలాంటివేం లేవు బతుకి చిచ్చా కోరల్ లేవంటరా పద ఎల్లి పడుకుందా పద అమ్మా ఏ ఫ్యామిలీ తల్లమిది నిజంగా కోరల్ లేవా లేవు బాయ్ బుల్లియార్క కూట్ నాయక్